హాయ్, నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఇక ఈరోజు అయితే మేము D Mart పోతున్నాం. సండే కదా, మా ఆయన ఇంటికానే ఉన్నాడు. ఇక ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఫుల్గా బిర్యానీ తినేసి పోతున్నాం ఇప్పుడు. ఇక ఏమేమి ఆఫర్లు ఉన్నాయి ఏంది, ఇంట్లో కొన్ని సామాన్లు తీసుకోవాలి, పోయి అవన్నీ తీసుకొని వస్తాం అన్నమాట. ఇప్పుడైతే పోతున్నాం. ఇక మా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఏంటిది, రెండు చక్రాల బండి మీద, నాలుగు చక్రాలు అయితే లేవు, రెండే చక్రాలు ఉన్నాయి. ఇక దాన్ని తయారు చేసి కూర్చున్నారు. నేను మా బిట్టు పోతున్నాం. హాయ్ చెప్పు డాడీ. మేము బస్తా తీసుకుందామని మళ్ళీ పైకి వచ్చినాం అనమాట. కిందికి పోయినాం, మర్చిపోయి మళ్ళీ పైకి వచ్చినాం. ఇక పోతున్నాం. ఏమేమి ఆఫర్లు ఉన్నాయి, ఏమేమి తీసుకుంటామో చూపిస్తా. ఏ స్నూపీ, మా ఇంటికి దగ్గరనే ఉందన్నమాట D Mart. ఇక పోతున్నాం. పోయేదారిలో ఇద్దరు లేడీస్ బండి నడుపుతున్నారు అన్నమాట. అయితే నేను ఫస్ట్ టైం చూసిన ఇద్దరు లేడీస్ నడపడము, అది మగవాళ్ళ కంటే స్పీడ్గా. అందుకని ఒకసారి వీడియో తీసిన అనమాట. ఇక డిమార్ట్కి అయితే వచ్చేసినాము. ఇక బ్యాగులన్నీ లోపల పెట్టేసి వీళ్ళు ప్యాకింగ్ చేస్తారు కదా, అది చేసుకొని ఇక లోపలికి పోయినాము. ఇక ఎంట్రన్స్లో బిస్కెట్లు అయితే చూసినాము. అయితే మేము యూనిబిక్ బిస్కెట్లు చూద్దాం అనుకున్నాము, ఇక అవి లేవన్నమాట. ఇక అన్ని ఆఫర్లు అయితే చెక్ చేస్తున్నాం ఏమేమి ఉన్నాయని. బయట అయితే నూనె ప్యాకెట్ నూట ఇరవై ఐదు రూపాయలు, ఇక డీమార్ట్లో అయితే నూట పది రూపాయలు. ఇక నూనె ప్యాకెట్లు అయితే తీసుకున్నాం అనమాట. హలో నాన్న, ఇటు చూడు, ఇటు చూడు. సరిపోయారు. వీళ్ళు అద్దాలు పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చారు. మస్తున్నా. గోవాకు పోతావా? అరే రే, పోయింది కదరా. అరే, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా, ఇది అసలే పట్టట్లే. పెట్టుకో. ఈ ఫ్యాను నేను ఆన్ చేసిన తర్వాత మళ్ళీ లైట్ కూడా ఆన్ అయిపోయింది. ఆఫ్ చేద్దామంటే వస్తలేదు. నాకు మస్తు భయం అయింది. ఇక మళ్ళీ మా ఆయనని పిలిచి ఆఫ్ చేయించిన అనమాట. ఎవరైనా చూస్తే తిడతారేమో అనిపించింది. ఇక ఇక్కడ వచ్చేసి దేవుడి గంట వచ్చేసి నూట నలభై తొమ్మిది రూపాయలు. ఇంకా మా బిట్టేమో బాటిల్లో లంచ్ బాక్సులు చూస్తుండు. ఇంకా స్కూల్లో స్టార్ట్ కాలేవు కదా డాడీ, ఇప్పుడే వద్దులే అని చెప్పి ఇక తీసుకొచ్చిన అనమాట. ఇక ఒక దోశ ప్యాన్ అయితే తీసుకుందాం అనుకున్నాము. ఒక్క దోశ ప్యాన్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు. ఇక సప్పుడు చేయకుండా అటు నుంచి పక్కకు జరిగినాం అనమాట. మరి అంత రేటు పెడతామా, యాభై ఐదు వందల యాభై రూపాయలు ఆ దోశ ప్యాను. అందుకే అటు నుంచి వచ్చేసినాం. తర్వాత ఇంకేముంది, ఇదేదో మందు తాగేటప్పుడు ఒక పెగ్గేస్తారు కదా, క్లబ్బులలో ఉంటాయి కదా, సో అవి చూసిన అనమాట.
ఈ ఎన్ని రేట్లు బాబోయ్, ఇవి అసలు మనం కొనలేము. కానీ ఏదో అట్లా చూద్దామని పోయేటే. ఈ డబ్బాలు వచ్చేసి ఆరు డబ్బాలు ఎనభై తొమ్మిది రూపాయలు. ఇది ట్రావెల్ బ్యాగ్ అనుకుంటా. ఒక్కటి వచ్చేసి నాలుగు వేల రూపాయలు, చిన్నదేమో రెండు వేల రూపాయలు. ఇక మా ఆయన సరే సర్లే ఇక అన్నీ అనుకుంటాం కానీ అవన్నీ జరిగాయి కదా, ముందుకైతే పోదాం పా అని చెప్పిండు అనమాట. ఇంకా స్కూల్ బ్యాగ్ ఇక మేమంతా ఇక్కడ షాపింగ్ చేస్తుంటే ఇక మా బిట్టు పోయి ఎక్కడ కూర్చున్నాడు చూడండి. వాడికి ఎప్పుడు డీమార్ట్కి పోయినా ఇక్కడే ఉంటాడు. మేము అంతా షాపింగ్ చేసి వచ్చే వరకు అక్కడి నుంచి జరగడనమాట. ఇంకా స్కూల్ బ్యాగులు అయితే వచ్చేసినాయి. ఒక్క బ్యాగ్ ఐదు వందలు పడ్డది. ఇప్పుడు ఎందుకు ఇంకా స్కూళ్ళు స్టార్ట్ కాలేవు కదా, ఇక ఇప్పుడు హాలిడేస్ కదా అన్నట్టు ఇక కొన్ని చూసినాం అనమాట. ఇక అక్కడి నుంచి అయితే బయలుదేరినాము. ఇంకా మేము ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తా. బిల్ అయితే వేసుకొని వచ్చాము. మొత్తం బిల్ అయితే మూడు వేలు అయింది. ఎక్కువ అంటే పిల్లలకి బట్టలు తీసుకున్నాం అనమాట. ఇక తర్వాత బయటికి వచ్చినాం. బయటికి వచ్చినాక ఇదేదో డీమార్ట్కి పోయినాక అంత షాపింగ్ అయిపోయినాక బయటికి వచ్చి ఐస్ క్రీమ్ తినాలనేది ఒక ఆనవాయితీగా అయిపోయింది అనమాట. కాకపోతే అక్కడ ఐస్ క్రీమ్ అంత బాగుండదు, నాకైతే నచ్చదు, ఎందుకులే ఇక్కడ రిస్క్ తీసుకోవడం అన్నట్టు మళ్ళీ అక్కడ నుంచి మేము ఎప్పుడు ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళి తింటామన్నమాట. అక్కడికే తీసుకొని వెళ్ళిన పిల్లల్ని అక్కడికి వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇక ఇంటికి వచ్చినాము. ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నాం బట్టలు పిల్లలకు అనేది చూపిస్తా. మీలో ఎంతమందికి డీమార్ట్ షాపింగ్ అయినాక అక్కడ ఐస్ క్రీమ్ తినే అలవాటు ఉందనేది కామెంట్ చేయండి. ఇక నేనైతే అక్కడ తినను. ఇక ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తే ఇప్పుడు ఇంట్లో కొన్ని తీసుకున్న సరుకులు, ఎందుకంటే ఆల్రెడీ మేము కొన్ని తీసుకున్నాం అనమాట. ఏవి కావాలో అవి మాత్రమే తీసుకున్నా. ఇక పిల్లలకి ఇప్పుడు సమ్మర్ కదా, అందుకనే ఇక బట్టలు అయితే బాగా తీసుకున్నాం. బట్టలకే అయిందనమాట ఒక రెండు వేలు. ఇవన్నీ మా చిన్నోడివి, ఇవి వచ్చేసి పెద్దోడివి. ఇప్పుడు చూపిస్తాగండి ఏమేమి తీసుకున్నాం.
నువ్వు తాగు, వాటర్ తాగు.
నీకు కాదు.
ఇవి వచ్చేసి మా పెద్దోనికి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు బట్టలు ఎందుకు తీసుకున్నామంటే ఇంకా ఇప్పుడు హాలిడేస్ వస్తాయి కదా, ఎటైనా ఊర్లకు అటు వెళ్తాం కదా, ఇక సమ్మర్ కదా పిల్లలకు ఉండని అన్నట్టు తీసుకున్నాము. నేనేం తీసుకోలే, మా ఆయన ఏం తీసుకోలే, ఓన్లీ పిల్లల వరకే రెండు వేలు అయిపోయినాయి. అయినా అన్నీ చాలా బాగున్నాయి. ఇక రెగ్యులర్కి అయితే డీమార్ట్లో చాలా బాగుంటాయి. ఇక ఇక పార్టీ వేర్ అట్లా అన్నప్పుడు బయట తీసుకోవచ్చు, కానీ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. రేట్ కొంచెం ఎక్కువనే పడ్డది, కానీ ఎటన్నా వెళ్ళినప్పుడు బాగుంటుంది మా పెద్దోడికని తీసుకున్నాను అనమాట. ఎక్కువ షాపింగ్ అయితే ఏం లేదు, సింపుల్గా ఇదే అనమాట. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.